బ్రో మన టికెట్ ఏమో టీ షాప్.
ఇక్కడ కూడా ఉంది కదా. Are BG 5 మేము గుర్తుపట్టాలంటే
మళ్ళీ
అంత అక్యురేట్గా మాకు వెయిట్ ఐడియా ఉండదు కదా, మాలాంటి వాళ్ళు గుర్తుపట్టాలంటే.
తీసినావా? ఇది విత్త ఇది ఈ అవనా చెల్లు గంగల.
ఈరోజు ఉదయం విశ్వసనీయ సమాచారం మేరకు అచలాపూర్ గోపాల్ నగర్ మధ్యలో ఉన్న సన్యాసి మఠం దగ్గర ఒక డీసీఎం వ్యాన్లో నిషేధితమైన హెచ్టి కాటన్ సీడ్స్ని కారులో డంపు చేస్తూ దాన్ని రవాణా చేయడానికి, అమ్మడానికి రెడీగా ఉన్నారనే సమాచారం మేరకు తాండూరు సిఐ కిరణ్ వాళ్ళ యొక్క టీం అక్కడికి వెళ్ళి ఆ నిషేధితమైన పత్తి విత్తనాలని పట్టుకోవడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా DCM van driver Shagyam Sandeep and Gadipalli Satyanarayana and Tata Ace car driver Bhoge Sai Kiran Kumar, వీళ్ళతో పాటు ఇక్కడ కొనడానికి వచ్చిన మైదం నారాయణ, పొట్లపల్లి రమేషు, కుంచె వెంకటేషు, కోడిపల్లి సత్యం, కుప్పాల తిరుపతి వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా రైతులకు విజ్ఞప్తి, ఈ హెచ్టి కాటన్ అంటే హెర్బిసైడ్ టాలరేటెడ్ కాటన్ అని అంటారు. ఇవి భారత ప్రభుత్వము ఓన్లీ బోల్గార్డ్ 2 వరకు మాత్రమే పర్మిషన్ ఇచ్చింది. BG 3 తర్వాత ఉన్నాటిని ప్రభుత్వము పర్మిషన్ ఇవ్వలేదు. దానివల్ల రైతులు ఆర్థికంగా నష్టపోవడంతో పాటు పర్యావరణ పరంగా నష్టపోతాం, పంటల వైవిధ్యం కూడా దెబ్బతింటుంది. ముఖ్యంగా ఏఓ గారు ఇక్కడనే అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. దీంట్లో ఈ లూజు, అన్సర్టిఫైడ్, చట్టబద్ధత లేకుండా, ఒక రిసిప్ట్ లేకుండా పత్తి విత్తనాలని రైతులకు వీళ్ళు అధిక డబ్బులతో ఆశపడి అంటగట్టడం వల్ల రైతులకు అవి మొలకెత్తకపోయినా, పంటంతా చేతికొచ్చి పూత రాకపోయినా తర్వాత ఏది రాకపోయినా ఇన్సూరెన్స్ కవర్ కాదు, పంట రాదు, పూర్తి ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంటుంది రైతులు. రెండో సైడు ఇది ఇతర మొక్కలపైన పత్తి చేను ఉంటే ఆ పత్తి చేను, ఆ ఊర్లో ఉన్న పత్తి చేనుతో పాటు పక్కన ఉన్న వరి పొలాలు కానివ్వండి, కంది చేను కానివ్వండి, ఇతరత్ర కూరగాయలు కానివ్వండి, వాటన్నిటిపైన తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. సో పర్యావరణము దెబ్బతింటుంది. మూడో పాయింట్ మానవుల ఆరోగ్యంపై కూడా, ఎందుకంటే ఈ BG3 above అంటే ఇది BG5 అని కొట్టినారు, యాక్చువల్గా BG3 వచ్చింది. దీంట్లో పశువులు తినడం వల్ల వాటి నుంచి మనము పాల పదార్థాలు తీసుకోవడము, ఎందుకంటే ఇవన్నీ జీన్ మాడిఫైడ్, చట్టబద్ధత లేదు, శాస్త్రవేత్తలు అప్రూవ్ చేయలేరు. ఇట్లాంటి వాటిని రైతులకు మాయమాటలు చెప్పి అంటగడుతున్నారు. వీళ్ళు చేసేది రైతులను ఆర్థికంగా నష్టపరచడమే కాకుండా పర్యావరణాన్ని కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా తీసుకొని ఈ సీడ్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద పీడీ యాక్ట్లో పెట్టడానికి కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఎట్లయితే రౌడీలు, గూండాలు, సంఘ వ్యతిరేక శక్తులు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎట్లయితే ఉంటారో వాళ్ళతో సమానంగా ఈ నకిలీ విత్తనాలని సరఫరా చేసేవాళ్ళు, నకిలీ విత్తనాలు కొనేవాళ్ళు, ఈ నిషేధిత విత్తనాలను చేసే వాళ్ళకు కూడా సేమ్ పీడీ యాక్ట్ కింద వీళ్ళని పీడీ యాక్ట్ కింద అరెస్ట్ చేసి పంపడానికి పవర్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ కేసులో ముఖ్య నిందితుడు మనోహర్ రెడ్డి అని ఇతను జైపూర్కి సంబంధించిన కిష్టాపూర్ వాసి. ఇతని మీద గతంలో కూడా కేసులు ఉన్నాయి. అతను పరారిలో ఉన్నాడు. ఇతనికి ద్వారా ఈ ఐదుగురు మైదం నారాయణ, పొట్ల రమేష్, కుంచె వెంకటేష్, కోడిపల్లి సత్యం, పుప్పాల తిరుపతి వీళ్ళు ఇక్కడికి తెప్పియడం జరిగింది. అధిక ధరలకు రైతులకు అమ్మి లాభం చేసుకోవాలని. వీళ్ళు ఏంటంటే DCMలో మహారాష్ట్ర వెళ్ళినప్పుడు మధ్యప్రదేశ్ నుంచి మహారాష్ట్ర వచ్చి అక్కడ ఉల్లిగడ్డలు, ఇతరత్ర కూరగాయలు సామాన్ల నెపంతో అందులో కొన్ని ఈ బస్తాలను వేసి పంపించడం జరిగింది మోసపూరితంగా 11 బ్యాగ్స్ని. వీళ్ళు ఈరోజు అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తున్నాము. ఈ విషయంలో ఇప్పటికీ మంచిర్యాల జిల్లాలో 4 కేసులు నమోదు చేయడం జరిగింది ఈ సంవత్సరం. ముఖ్యంగా ఈ ఎవరైతే నిషేధిత పత్తి విత్తనాలని అమ్మడానికి ప్రయత్నిస్తారో, గతంలో ఇక్కడ ఒక చరిత్ర ఉంది. దాదాపు మంచిర్యాల జిల్లాలో లాస్ట్ ఇయరు అండ్ అంతకుముందు ఈ 5-6 సంవత్సరాల నుంచి కూడా 172 కేసులైనాయి. అది ఎప్పుడు అయ్యేదంటే గతంలో మీరు చూసినట్లయితే సీజన్, వ్యవసాయ సీజను మే జూను తొలకరి పడినప్పుడు మాత్రమే వీటి మీద పోలీసు శాఖ దృష్టి పెట్టేది, వ్యవసాయ శాఖ దృష్టి పెట్టేది. కానీ అప్పుడు బాగా పోలీసు నిఘా ఎక్కువ ఉంటుందని చెప్పేసి వీళ్ళు అడ్వాన్స్గానే ఫిబ్రవరి నుంచే స్టార్ట్ చేయడం మొదలుపెట్టినారు. మేము కూడా అలాకంటే ముందే అడ్వాన్స్గా ఉండి విలేజ్లలో నిఘా పెట్టి ప్రతి ఎవరైతే అనుమానితులు ఉన్నారో గతంలో ఉన్న వాళ్ళని బైండ్ ఓవర్ చేసినాము. తర్వాత వాళ్ళ ఇళ్లలో కూడా చెక్ చేసినాము. ప్రజలు కూడా సంతోషంగా ఎవరైతే పర్యావరణ స్పృహ ఉన్నదో, ఎవరైతే పత్రికా విలేకరులు కానివ్వండి, సమాజం ఇట్లా బాధ్యత ఉన్న వాళ్ళు కానివ్వండి, రైతులు కానివ్వండి, ఇట్లాంటి అసాంఘిక కార్యక్రమాలు ఇట్లాంటివి చేసే వాళ్ళ పట్ల సమాచారం కూడా చాలా బాగా ఇస్తున్నారు. అందుకనే అడ్వాన్స్గా ఇప్పుడు ఈ 4 కేసులు అయినాయి. ఫిబ్రవరిలో నుంచి మొదలు పెడితే ఇప్పటికీ 5th case అయినాయి. అందరినీ అరెస్ట్ చేస్తున్నాము. ఇందులో మేజర్ పర్సన్స్ అండ్ మిగతా వాళ్ళ మీద కూడా పీడీ యాక్ట్ ప్రపోజల్స్ పెడుతున్నాము. ముఖ్య హెచ్చరిక ఏంటంటే ఇది నడవదు. ఇంకెవరికన్నా అలాంటి ఆలోచనలు ఉంటే ఖచ్చితమైన కఠినమైన నిర్ణయాలు తీసుకుంటాం, పీడీ యాక్ట్లో పంపిస్తాం. కొంతమందికి అపోహ ఉండొచ్చు, ఏదో ఒకటి ఒక రెండు సార్లు చేస్తాము తర్వాత చేయరని. ఎట్టి పరిస్థితులు నడవదు. దానికి నిదర్శనమే ఈ 15 రోజులలోనే ఈ పట్టుకున్నాం. కాబట్టి ఇట్లాంటి గతంలో చేసిన వాళ్ళు కానీ, కొత్తగా చేయాల్సిన వాళ్ళు కానీ, ఈవెన్ 4-5 కేజీలు ఉన్నా కానీ, ఎవరి దగ్గర 4-5 కేజీలు ఉన్నా కానీ క్రిమినల్ కేసు కట్టడం జరుగుతుంది. చూసి చూడనట్టు పోవడం మాత్రం ఉండదు. ఎందుకంటే ఇది రైతు అని కానీ లేకపోతే వేరే రకంగా చూడాల్సింది కాదు. ఇది పర్యావరణాన్ని మెయిన్ ఎఫెక్ట్ పడుతుంది. మన యొక్క ముందు తరాల వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. సేమ్ ఇదే వాడినట్లయితే దీని పక్కన ఏదైనా వరి పంట వేస్తే ఆ పంట కూడా దీని నుంచి పుప్పొడి రేణువులు అవి పరాగ సంపర్కం చెంది ఆ పంట కూడా పండడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఈ విషయంలో చాలా కఠినంగా ఉన్నాము. గౌరవ కమిషనర్ ఆఫ్ పోలీసు రామగుండం గారు సీరియస్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వీళ్ళపైన పీడీ యాక్ట్ ప్రపోజల్స్ కూడా పంపిస్తున్నాము. ఈ ఈ ఈ ఈ విషయం మొత్తంలో స్పెషల్ టీమ్స్ పెట్టి మంచి సమాచారాన్ని సేకరిస్తూ ఈ నకిలీ పత్తి విత్తనాల ఫ్రీ మంచిర్యాలగా అండ్ బెల్లంపల్లి డివిజన్గా చేయడానికి బాగా కృషి చేస్తున్న ACP Ravikumar, Tandur circle inspector Kumar and SI Kiran, Madaram SI, వీళ్ళందరూ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటున్నారు. వాళ్ళని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇందులో మంచి ఇన్ఫర్మేషన్ సేకరిస్తున్న మా head constables, constables, even home guard officers కూడా ఉన్నారు. ముఖ్యంగా ప్రజల నుంచి కూడా మంచి సమాచారం ఇస్తున్నారు. వాళ్ళందరి పేర్లు ఎక్కడ బయటికి రాకుండా యాక్షన్ తీసుకుంటున్నాం. కాబట్టి ప్రజలు కూడా ముందుకు వచ్చి ఇలాంటిది జరగకుండా చైతన్యవంతులు కావాలని కోరుకుంటున్నాను. Thank you. ఈరోజు డీసీఎం నుంచి టాటా ఏసీ కారులోకి తర్జుమా చేస్తూ అచ్లాపూర్ గోపాల్ నగర్ మధ్యలో ఉన్న సన్యాసి మఠం వద్ద పట్టుకున్న పత్తి విత్తనాలు మొత్తము 11 బ్యాగులలో ఉన్నాయి. అందులో ప్యాకెట్స్ 550 ప్యాకెట్స్ ఉన్నాయి. మొత్తము వెయిట్ 247 కిలోలు, కాస్ట్ 6,17,500. దీనిలో భాగంగానే ఈ డీసీఎంను అండ్ టాటా కార్ను కూడా సీజ్ చేయడం జరిగింది. 8 మంది నిందితులను ఈరోజు అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము. ప్రధాన నిందితుడు పరారులో ఉన్నాడు. అతన్ని అరెస్ట్ చేసిన తదనంతరము ఇది నాగ్పూర్ నుంచి వచ్చింది. ఆ నాగ్పూర్ మూలాలు కూడా తెలుసుకొని ఎక్కడైతే కంపెనీ ఏదైందో వాటి మీద కూడా చర్య తీసుకుంటాం.